కాలేజ్లో అండి కొత్త కొత్త అడిక్షన్స్, పార్టీయింగ్ అడిక్షన్ ఉంటుంది, ఫోన్ అడిక్షన్ ఇంకా పుట్టిన వాళ్ళ నుంచి చచ్చిపోయే లాస్ట్ డే వరకు, లాస్ట్ డే ఇంక రేపే పోతాడు అనేవాడికి కూడా ఫోన్ అనే ఎడిక్షన్ ఉంటుంది కదండి. అయితే దాని గురించి మనం అందరికీ దాన్ని అప్లై చేయొచ్చు. కానీ ఒక్కొక్క వయసులో ఒక్కొక్క రకాలైన ఎడిక్షన్స్తో యవనస్తులు పాన్ ఎడిక్షన్తో భయంకరమైన అశ్లీలమైన వీడియోలు చూస్తూ, అది కామన్, అది నార్మల్, అందులో తప్పేముంది, అందరూ చూస్తున్నారు. ఒక జోక్ మనం చూస్తే కూడా దానిలో కనిపించేది డబుల్ మీనింగే, దానిలో కనిపించేది తప్పుడు అర్థాలే. అదొక ప్లెజెంట్గా నవ్వుకునేదిగా కాకుండా అసహ్యమైనవిగా ఉంటున్నాయి. అటువంటి అడిక్షన్, బూతులకు అడిక్ట్ అయిపోతున్నారు యవ్వనస్తులు, చిన్నవారు, పెద్దవారు. దాని అర్థం తెలిసినా తెలియకపోయినా చిన్న పిల్లల వీడియోస్ కూడా బూతులు వాళ్ళకి నేర్పించి మరి ఒక వ్యూస్ కోసం ఇచ్చేస్తున్నారు. అటువంటి ప్రపంచంలో కాన్షియస్గా లేకుండానే కొంతమందికి బ్యూటీ అడిక్షన్ కూడా చాలా ఎక్కువ అండి. దాని గురించి స్టార్ట్ చేస్తే ఇప్పుడు అవ్వదేమో కదా. చాలామందికి బ్యూటీ అడిక్షన్ చాలా ఎక్కువ. పొద్దున్నే లేచి ఏం రాసుకున్నాం, రాత్రి పడుకునే ముందు ఏం రాసుకున్నాం, మధ్యాహ్నం ఏం రాసుకున్నాం, జుట్టుకి ఏం రాసుకున్నాం, చేతులకు విడిగా ఏం రాసుకున్నాం, కాళ్ళకి, చాలా కాన్షియస్గా ఉంటారు కదా కొంతమంది. అటువంటి అడిక్షన్ కొంతమందికి ఉంటుంది. ఇంకా చూస్తే కనుక చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు కొంతమంది సీరియల్స్కి, సినిమాలకు అడిక్ట్ అయిపోయారు. ఇప్పుడు అడిక్షన్ని ఒకప్పుడు ఏంటి, ఒక పెళ్లి సంబంధం వచ్చిందనుకోండి, వద్దండి ఆ అబ్బాయికి వ్యసనాలు ఉన్నాయని చెప్పి కొంతమంది చెప్తా ఉండేవారంటండి. కానీ ఈ రోజుల్లో ఎలా అండి, వాడే ముందు ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటున్నాడు, I'm addicted to alcohol, I'm addicted to movies అని చెప్పేసి. అవునా కాదా అండి? కదా, అంత కామన్ అయిపోయింది, అదొక ట్రెండ్ లాగా, అదొక గొప్పలాగా చెప్పుకుంటున్నారు అడిక్షన్స్ అంటే. కానీ నిజానికి అది దేవుని దృష్టిలో ఆత్మీయ కోణంలో మనం చూస్తే ఎలా కనిపిస్తుందంటే, చెరసాల్లో పెట్టబడి ఇది చాలా బాగుంది, నేను చాలా గ్రేట్, నేను చేసిన చాలా గొప్ప విషయం అన్నట్టు చెప్పుకునేటువంటి ఒక చెరసాల వ్యసనాలు అనేటివి. అందుకని ఇది కేవలం చిన్నవాళ్ళకే ఈ యొక్క వర్తమానం, ఇది యవనస్తులకే వర్తమానం, ఇది ముసలి వాళ్ళకే వర్తమానం అని చెప్పుకొని మనం గొడుగేసుకొని వినటానికైతే లేదండి. మనలో ప్రతి ఒక్కరు కూడా మనకి తెలుసో తెలియకో కూడా ఒక ఎడిక్షన్తో ఉండుండొచ్చు. నాకు ఏ ఎడిక్షన్ లేదండి అంటే కనుక ఫోన్ ఖచ్చితంగా ఉండుంటుందండి. ఏ ఎడిక్షన్ లేదంటే టీవీయో ఏదో ఒక ఎడిక్షన్ ఖచ్చితంగా ఉంటుందండి. ఒక ఎడిక్షన్ అంటే ఏంటంటే మనము కావలసిన దానికన్నా ఎక్కువగా దేని కొరకైనా సమయాన్ని వెచ్చిస్తూ ఉంటే కనుక అదొక వ్యసనముగా మారిపోతుంది. మనకు తెలియకుండానే అక్కడికి మన చేయి వెళ్ళిపోతుంది, మనకు తెలియకుండానే అక్కడికి మన మనసు వెళ్ళిపోతుంది, మనకు తెలియకుండానే అందులో సంతోషాన్ని పొందుకుంటూ ఉంటాం. అదే ఒక వ్యసనము. మన జీవితంలో ఏది వ్యసనంగా ఉందో, ఏది మనల్ని బంధిస్తుందో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ మనము దీన్ని వెంటనే రెక్టిఫై చేసుకోగలగాలి అని ప్రభు మనతో మాట్లాడని ఆశపడుతున్నాడండి. ఎంతో భయంకరమైన వ్యసనాలతో జీవితం మరలా ముందుకు వెళ్ళదు, ఆగిపోతుంది. భయం ఎలాగో, నిరాశ ఎలాగో, వ్యసనాలు కూడా అంతే, ఇంకా భయంకరం. ఏమాత్రము జీవితంలో ముందుకు వెళ్లకుండా అందులోనే ఉండిపోయి అక్కడే ఆగిపోయి ఆ క్షణంలో చేయవలసిన పనికి బదులు ఈ యొక్క అల్పకాల సంతోషము, ఈ యొక్క తప్పుడు వ్యసనాల్లో మిగిలిపోతూ అనేక మంది యవ్వనస్తులు గొప్ప వాటిని చేపట్టలేకపోతున్నారు. అనేక మంది వారి కుటుంబాన్ని కనీసం చూసుకోలేని పరిస్థితుల్లో ఉంటున్నారు. ఇంతకు ముందు ఏదైనా పార్క్కి వెళ్తే కనుక అందరూ ఓల్డ్ పీపుల్, వారు మనవులు కూర్చొని మాట్లాడుకోవడము, ఆడుకోవడము, ఆ అరుపులు అవన్నీ వినిపించేవండి. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా ఒక పార్క్ వెళ్తే కనుక ఏమనిపిస్తుందండి, రీల్స్, సాంగ్స్ అవేంటంటే ఆ అడిక్షన్ వల్ల ఆ పాటలు దేవుని పాటలో సినిమా పాటలో కూడా తెలియని దీంట్లోకి వెళ్ళిపోయారు. రీసెంట్గా నేను ఒక ఆవిడని చూశాను. ఆవిడ పాపం అంటే లిరిక్స్ ఏముందని చెప్పి సినిమా పాటతో ఆరాధన చేసేస్తున్నారనమాట, ఒక పెద్ద ఆమె. మేము అనుకుంటున్నాము అంటే అది రీల్స్లో వస్తుంది కదా, సో రెగ్యులర్గా విని విని నువ్వే కావాలి అంటే అది ఆరాధన పాట అనుకొని పాడేస్తూ ఉన్నారు. సో ఒక అడిక్షన్ ఎలా అంటే మనకు తెలియకుండానే ఈ లోకంలో సంతోషం, దేవునిలో పొందుకోవాల్సిన సంతోషము ఈ లోకంలో పొందుకొని దేవునికి దూరం అయిపోయి, లేదంటే దేవుని రాజ్యంలో చేరకుండా మనను దూరపరిచే వ్యసనాలు మన ముందు ఉంచబడినప్పుడు మనం తెలియకుండానే అందులోకి వెళ్ళిపోతామండి. అది విడుదల పొందుకోవాలి అంటే మనము స్టార్టింగ్లోనే దాన్ని తీసివేయాలని జ్ఞాపకం చేసుకోవాలి. మనకున్నది ఒకే ఒక్క జీవితం, అనేకమైన జన్మలు లేవు, ఒకే ఒక్క జీవితం కలిగి ఉన్నాం. ఆ జీవితాన్ని దేవుని కొరకు ఖర్చు పెట్టడానికి ఇష్టపడాలి. వ్యసనాలతో గడిపేస్తూ ఉంటే, వ్యసనాలతో ఇదే జీవితం అనుకుంటే, ఇందులోనే సంతోషం ఉంది అనుకుంటే, ఇంత జీవితం జీవించి పరలోక రాజ్యానికి వెళ్ళకపోతే, ఇంత జీవితం జీవించి దేవుని చిత్తాన్ని నెరవేర్చలేకపోతే ఇంకెందుకండి జీవితం, ఇంకెందుకు బ్రతకడం కదా. అందుకనే జ్ఞాపకం చేసుకుందాం, దేవా నేను నా జీవితాన్ని వ్యర్థపరచుకోను, వ్యసనాలు నా జీవితాన్ని వ్యర్థపరచుకునేలా చేస్తాయి. ఒక వ్యర్థము అంటే ఏంటండి? వ్యర్థము అంటే పనికిరానిది, ఇంకా దేని